మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. ఓం ఉజ్జయిన్యాం మహాకాళీ మహాకాళేశ్వరేశ్వరీం క్షిప్రాతీరస్థితా మాతా వాంఛితార్థప్రదాయినీం. గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి శారదీయ శరన్నవరాత్రి మహోత్సవములు ఈరోజు మొదటి రోజు కార్యక్రమం అంగరంగ వైభవపేతంగా ప్రారంభించుకోవడం జరిగింది. మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి ఉదయం 5 గంటల 30 నిమిషములకు విశేష అభిషేకము, తదుపరి గణపతి పూజ, పుణ్యాహవాచన, మాతృకా మండలము, అంకురారోపణము, ముఖ్య దేవతా కలశస్థాపన, అమ్మవారి విశేష పూజలు ఈరోజు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా పుష్పార్చన కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా లక్ష్మీ గణపతి హవనము ఈరోజు చేసుకోవడం జరిగింది. తదుపరి రేపు అమ్మవారిని గాయత్రి రూపంలో అమ్మవారిని కొలుచుకోవడం జరుగుతుంది. తదుపరి ఈ విధంగా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అలంకారంలో అమ్మవారిని కొలుచుకోవడం జరుగుతుంది. చివరి రోజు అయినటువంటి ఈ రోజున అమ్మవారు జరుగుతుంది. ఈ 11 రోజుల ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. సర్వే జనా సుఖినో భవంతు. పాత మల్కాజిగిరి గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవములు ఈరోజు అంగరంగ వైభవపేతంగా ప్రారంభించుకోవడం జరిగింది. ఉదయాన్నే అమ్మవారికి విశేష అభిషేకము చేయడం జరిగింది. తదుపరి వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణోత్తములచే గణపతి పూజ, పుణ్యాహవాచనము, ఋత్విక్కరణము, అంకురారోపణము, అఖండ దీపాస్థాపనము, మాతృకా మండలము, సర్వతోభద్ర మండలాది దేవతము, ముఖ్య దేవతా కలశస్థాపనము చేయడం జరిగింది. ఈరోజు విశేష కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి లక్ష పుష్పార్చన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. తదుపరి గణపతి హోమము చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మిగతా రోజుల్లో కూడా అమ్మవారిని విశేషమైనటువంటి అలంకరణలతో పూజించడం జరుగుతుంది. ఇట్టి మహత్తర కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కాగలరు. సర్వే జనా సుఖినో భవంతు.